కొన్నిసార్లు ఈ క్రిస్టియన్ డిబేట్లు చూస్తుంటే పిచ్చెక్కిపోయి జనాలకి అది కొంచెం మామూలుగా ఉండేటువంటి విశ్వాసం అయితే నిజంగానే తప్పిపోతాడు. ఆ వ్యక్తి అడుగుతున్నాడు, యాంకర్ అడుగుతున్నాడు, ఇదిగో మీరు క్రిస్టియన్ కదా, మరి హిందువుల ప్రసాదం మీరు తినొచ్చా? విగ్రహాలు అర్పించింది అది క్లియర్గా అడుగుతున్నాడు, విగ్రహాలకు అర్పించింది మీరు తినొచ్చా? ఆ తినొచ్చండి, ఏముందండి దాంట్లో అంటాడు ఈ పాస్టర్ గారు. అది క్లియర్గా చెప్తున్నాడు, క్లియర్గా చెప్తున్నాడు, విగ్రహానికి అర్పించింది తినొచ్చా? తినొచ్చా? చావనైనా చస్తాను కానీ తినను అని చెప్పాలి వాడికి. అప్పుడు దేవుని గురించి అయినా అర్థం అవుద్ది. హల్లెలూయా. ఆ తినొచ్చండి, పర్వాలేదండి, ఏముంటుందండి దాంట్లోది అంటున్నాడు. ఒకవేళ ఎవరికైనా మనస్సాక్షి బలహీనంగా ఉంటే తినకూడదు అని అంటుంది. మనస్సాక్షి బలహీనంగా ఉంటే వాడు చెప్తున్నాడు కదా పక్క నుంచి, విగ్రహాలకు అర్పించింది తినొచ్చా తినకూడదని క్లియర్గా నిన్ను అడిగినప్పుడు తినకూడదు, ఏ క్రైస్తవుడు తినడు అని చెప్పాలి. కొంతమంది వక్తలు చెప్పారు నిజమే. కొంతమంది దౌర్భాగ్య స్థితి ఏంటంటే మనుషుల యొక్క ఫేవర్ పొందుకోవడానికి మనుషులు ఇప్పుడు నటిస్తున్నారు చాలామంది. కానీ నేను అంటాను, ఎవడో మెచ్చుకుంటాడని వాక్యం ఎందుకు చెప్పాలా? మీ మెప్పు కోసం నేను ఎందుకు చెప్పాలా? దేవుడు మనల్ని మెచ్చుకుంటున్నాడా లేదా అనేదే చెప్పాలి. కొంతమంది నాతో సాక్ష్యం చెప్తారు, పాస్టర్ గారు మీరు ఉన్నది ఉన్నట్టుగా ఎవడేమనుకుంటాడు మీకు అవసరం లేదా? మనుషులు దీన్ని చూసినప్పుడు విన్నప్పుడు వాళ్ళు మీకు ఫేవర్ అవ్వరు, మరి జాగ్రత్తగా చూసా, నాకెవడు ఫేవర్ అవ్వాలయ్యా, దేవునికి నేను ఫేవర్గా ఉంటే చాలు, అంతకంటే గొప్ప ఏం లేదు. హల్లెలూయా. మనుషుల మెప్పు కోసం వాక్యం చెప్పటం లేదు. చెప్పాలి ఖచ్చితంగా, యేసు తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పగలిగినటువంటి దమ్ము నీ దగ్గర ఉండాలి. యేసు మాత్రమే దేవుడు అని చెప్పగలిగినటువంటి పరిస్థితి నీకుండాలి. మా ఆయన దేవుడేనండి, ఈయన దేవుడు, ఎవడ దేవుడు వాళ్ళకున్నాడని ఇంకెందుకు నువ్వు, ఇంకెందుకు ఆ మాత్రం దానికి క్రైస్తవం ఎందుకు, ఆ మాత్రం దానికి సేవకుడిగా ఎందుకు? నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పాలి. అలాగని వాళ్ళ దేవుడిని కించపరచమంటలేదు నేను, వాళ్ళతో మనకు అసలు అవసరమే లేదు. నీ దేవుడు గొప్పవాడని ప్రపంచానికి చాటి చెప్పాలి. ఆ దేవుడు సర్వ సృష్టికి ఆధారభూతుడని, నువ్వు రక్షించబడి చనిపోతే తిరిగి లేపేవాడు ఆయనని నువ్వు ఖచ్చితంగా చెప్పగలిగినటువంటి ధైర్యం ఉండాలి. అందుకని పరిశుద్ధాత్మ దేవుడిని ఎందుకు పంపించాడు? మీరు నిలవండరా బాబు, మీరు కొద్దిసేపు ఆగండి, చాలా హుషారు మీద ఉన్నారు వెళ్ళిపోదామని. వెళ్ళిపోతే కుదరదు. ఎన్ని శ్రమలు వస్తాయో తెలుసా? ఎన్ని కష్టాలు వస్తాయో తెలుసా? సేవ అంటే పూల బాట కాదు, ముళ్ళ బాట. వెళ్ళిపోదురు కానీ ఆగండి అని చెప్పి వాళ్ళని ఆప్ చేసి పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగి వచ్చిన తర్వాత అప్పుడు పంపించాడు. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మన మీద ఉంటే ఎవ్వడికి భయపడమండి. హల్లెలూయా. ఎవ్వడికి భయపడని అవసరం లేదు. ఎందుకు సాక్షులుగా మారిపోయారు? ఎందుకు రాళ్లతో కొట్టబడ్డారు? ఎలాంటివి చెప్పినందుకే. దేవుణ్ణి ప్రచురించడానికి ఆఖరికి ఆఖరి క్షణం వరకు పోరాడాలి. అంతేగాని రాజీ పడిపోయినటువంటి పరిస్థితులు అవసరం లేదు దేవునికి. ఎక్కడికి వెళ్తే అక్కడ రాజీ పడిపోవడం అయితే ఇంకెందుకు? రాజీ పడనవసరం లేదు. ఖచ్చితంగా దేవుని కొరకు నిలబడాలి. అటువంటి వాళ్ళు దేవునికి కావాలి.